Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. నిర్గమకాండము రెండవ అధ్యాయము నాలుగవ వచనము. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని మూడు నెలలు వానిని దాచెను, ఆమె వానిని దాచలేక అనే మాటలు మనం అక్కడ గమనించవచ్చు. ఈరోజు నేను ఒక స్త్రీ గురించి, ఓ చక్కని తల్లి గురించి మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. ఆవిడే మోషే తల్లి అయిన యోకెబేదు. యోకెబేదు అని పేరుకు యెహోవా మహాత్మ్యము గలవాడు అని అర్థం. ఈమె లేవి వంశస్థురాలు, అమ్రాము అనే వ్యక్తి యొక్క భార్య. వీళ్ళకి ముగ్గురు కుమారులు, అహరోను, మిర్యాము, మోషే అనే వాని తల్లి ఈ యోకెబేదు. ఈమె హెబ్రీయుల స్త్రీ అయినందున ఈమెకు గొప్ప సుగుణాలు ఈమెలో ఉన్నాయి. ఆ దినాలలో ఫరో అనే రాజు, ఈజిప్టు రాజు, మన దేశంలో ఉన్న ఇశ్రాయేలీలు మగపిల్లలందరినీ చంపేయాలి అని ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఆ టైంలో అందరూ పిల్లలు కూడా వారి పిల్లల్ని, ఇశ్రాయేలీ పిల్లల్ని చంపేస్తున్నారు. యోకెబేదు చాలా చురుకైనది. నేను ఉదయం మాట్లాడినట్లు ఇస్రాయేలీలు చాలా చురుకైన వారు అన్నవారిలో మోషే తల్లి కూడా చాలా చురుకైనది. రాజు కంటబడకుండా మూడు నెలలు తన కుమారుడైన మోషేని దాచింది. రాజు తన మనుషుల్ని ప్రతి ఇంటికి పంపిస్తున్నాడు. కావలి వారు, సిపాయిలు, ఐగుప్తు మనుషుల్ని అందరినీ ఇంటింటికి పంపిస్తున్నాడు. మూడు నెలలు దాయటం అంటే సామాన్యమైన విషయం కాదు. మరి ముఖ్యంగా చిన్నపిల్లల్ని చిన్నపిల్లల్ని మనం దాయలేము, పశువును దాయలేము. చిన్నపిల్లలు దా ఎక్కడ దాయాలన్నా వాళ్ళ అరుపో వారి ఏడుపో మనల్ని ఇట్టే పట్టించేస్తుంది. మరి మూడు నెలలు ప్రక్క వారికి వినబడకుండా కేకలు ఎలా దాచిందో కానీ నిజంగా చాలా జ్ఞానం కలిగిన ఆవిడని చెప్పుకోవాలి మోషే తల్లి యోకెబేదు. ఇక మూడు నెలలు దాచాక ఆవిడ వల్ల కాలేదట. అప్పుడు జమ్ము పెట్టి తీసుకొని దానికి జిగటమన్ను పూచి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటొడ్డున జమ్ము పెట్టెలో ఉంచేసింది. ఒకవైపు పన్నెంటి బిడ్డ కాపాడుకోలేక నీటిపాలు చేస్తున్నానే అన్న గుండె నిండా దుఃఖం ఒకవైపు, బిడ్డ బ్రతికి ఉండాలి అంటే ఏదో ఒకటి చెయ్యాలి, లేదా ఈ కష్ట స్థితిలో ఇంకేం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి, బిడ్డను కాపాడుకోలేని పరిస్థితి. గుండెని రాయిగా చేసుకొని చురుకుగా స్పందించి జమ్ము పెట్టులో పెట్టి ఏటి దగ్గర తీసుకొచ్చింది. ఏటిలో ఆ ఒడ్డును పెట్టింది, నీటిలో వదిలేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో కుమార్తె స్నానం చేయడానికి అక్కడికి వెళ్ళింది. ఆ జమ్ము పెట్టిలో ఉన్న బిడ్డను తెప్పించింది. ఆ బిడ్డను ఇంటికి తీసుకెళ్ళి నేనే రా నీకు తల్లి అని ఆ బిడ్డను పెంచింది. నిజంగా యోకెబెదు యొక్క ఆలోచన, దేవుడు ఎంతగా ఆవిడకి ఆలోచన ఇచ్చాడో చూడండి. అందరూ స్త్రీలు దాయలేక బిడ్డను చంపేశారు. ఈవిడ కూడా చంపేస్తుంటే మోషే అనే నాయకుడు వచ్చేవాడు కాదు, ఇశ్రాయేల్కి విడుదల వచ్చేది కాదేమో. కనుక ఈ రోజున యోకెబేదులాగా క్రైస్తవ స్త్రీలు కూడా చాలా చురుగ్గా ఉండాలి. అనగా చురుకుగా ఉండడం అంటే ఎదట పరిస్థితిని పసిగట్టి గమనింపుతో సంఘములో కానీ సమాజంలో కానీ సాతాను క్రియలు, ఐగుప్తు యొక్క రాజు సాతానికి సాదృశ్యం, వాణ్ణి ఛేదించి చురుకుగా ఈ రోజున యోకెబేదులాగా దేవుని పని చేయవలసిన వారమై ఉన్నాము. ప్రార్థిద్దాం. మనకు కూడా దేవుడట్టి యోకెబేదు లాంటి ఆత్మను, యోకెబేదు లాంటి చురుకుతనాన్ని ప్రభు మనకు దయచేయలాగున. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు స్తోత్రం. యోకెబేదును కలిగిన ప్రభువా, మీరు మాకు కూడా ఎటువంటి పరిస్థితులలోనైనా సంకట స్థితులలోనైనా అట్టి జ్ఞానాన్ని, చురుకైన ఆత్మను ఆవిడకు అనుగ్రహించినట్లుగా మాకు కూడా అనుగ్రహించి ప్రతి పరిస్థితిని ప్రభువా మీ కొందనాలు ఆలోచించి చక్కటి ఆలోచన సమయస్ఫూర్తితో మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. మీకే వందనాలు, స్తోత్రాలు. సంఘాలలో, సమాజంలో, అలాగే కుటుంబాలలో ఇలాంటి యోకెబెదు లాంటి చురుకైన ఆలోచన స్త్రీలకి అలాగే పురుషులకు కూడా అనుగ్రహించమని, పిల్లలకు కూడా, యవనస్తులకు కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సాతాను ఉచ్చులలో మేమెక్కడా కూడా పడకుండా అయ్యా మంచి జ్ఞానం కలిగినటువంటి హృదయాన్ని, జ్ఞానాన్ని మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అందును బట్టి మీ కొందనాలు. ఈ దిన దీవెనలతో నింపండి. ఈ దినం ఎవరు ప్రయాణాలు పెట్టుకున్నప్పటికీ, ఏ పని మీద వెళుతున్నప్పటికీ కూడా భద్రత, కాపుదల, కృప తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని కలిగిన జీవితాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా మీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకెవరైతే రక్షణ పొందలేదో వాళ్ళందరికీ రక్షణ దయచేయండి. మా దేశంలో నెమ్మది కొరకు ప్రార్థిస్తున్నాం.
ప్రతి ఒక్కరూ కూడా యేసు క్రీస్తుని తెలుసుకోవడానికి, ప్రతి నాయకుడు మిమ్మల్ని తెలుసుకోవడానికి నాయన మీ ప్రేమ, మీ త్యాగం ప్రతి నాయకుడికి, ప్రతి అధ్యక్షులకి, ప్రభు అధికారులకి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా క్రైస్తవ్యానికి ఎదురవుతున్న ప్రతి విషయంలో కూడా ప్రభు విడుదలిచ్చి నాయన మీ కొందరు మా దేశాన్ని కాపాడండి, మా దేశాన్ని రక్షించండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలను, రక్షణ పొందిన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని మీ దీవెన ఆశీర్వాదాలు ఆ బిడ్డల మీద దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ వందనాలు.